రజక సంఘం అధ్యక్షులు, ఏఐటీసీ నాయకులు కీర్తిశేషులు మామిడి ఆగయ్య ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, రజక సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా గాంధీనగర్ ఆశ్రమంలోని అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ సింగరేణి కార్మిక సంఘం నాయకుడిగా కార్మిక హక్కుల పోరాటంలో మామిడి ఆగయ్య చురుకైన పాత్రను పోషించారని అన్నారు. రజకుల ఐక్యతకు ఇళ్ల స్థలాల సాధనలో ప్రధాన భూమికను పోషించారని చెప్పారు.
శ్రీ మామిడాగయ్య గారి ఐదవ వర్ధంతి శ్రీ బాలల సంరక్షణ సంస్థ ఆధ్వర్యంలో, వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినందుకు నిజంగా ఆయన జ్ఞాపకాలు, తీపి గుర్తులు ఈరోజు మా గోదావరిఖని రజకులకు ఎంతో సంతృప్తినిచ్చింది. ఆయన ఇంకా మా ముందే కదిలాడినట్టు ఉన్నట్టు ఉన్నది. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి రజకులకు ఎలలేని సేవలు అందించిన శ్రీ మామిడి ఆగయ్య గారికి ఘనంగా మా రజకుల తరపున నివాళులు అర్పిస్తున్నాం. అలాగే వారి కుటుంబ సభ్యులు ఆయన జ్ఞాపకార్థం ఈరోజు చేస్తున్న అన్నదాన కార్యక్రమం ఈ అనాథ ఆశ్రమంలో మా రజకులను పిలిపించి, మా రజక సంస్థను పిలిపించి ఇంత ఘనంగా నిర్వహించినందుకు వారి కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి సంవత్సరం మా నాన్నగారి జ్ఞాపకార్థం వర్ధంతి చేస్తాం. ఈ సంవత్సరము మా కుటుంబ సభ్యులు మరియు రజక సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించినాం.
ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు పైడిపల్లి తిరుపతి, జనరల్ సెక్రటరీ మామిడి సతీష్, ఉపాధ్యక్షులు కొండయ్య, మహిళా అధ్యక్షురాలు ఇజ్జగిరి కుమరక్క, బస్తీ పెద్దలు పోషం ఐలయ్య, నర్సయ్య, సాయిలు, లక్ష్మణ్, శంకర్, సదానందం, మాచర్ల రాజయ్య తదితరులతో పాటు అధిక సంఖ్యలో రజకులు, ఆగయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.